ఫ్రెండ్స్ నమస్తే. ఇక్కడ చూస్తున్నటువంటి నెల్లూరు జుడిపి టాప్ క్లాస్ పొట్టేలండి, అమ్మకానికి అయితే ఉంది, సేల్స్కి అయితే ఉందన్నమాట. సో దీని లైవ్ వెయిట్ వచ్చి 60-70గా చెప్పారండి. ఇంకొచ్చి రెండు పళ్ళ మీద ఉన్నదని చెప్పారు. అడ్రస్ వచ్చేసరికి sundupalli, annamayya డిస్టిక్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 32,000గా చెప్తున్నారు. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు, ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. తగ్గించిస్తామని చెప్తున్నారు. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు జెన్యున్ కావాలనుకుంటే వీడియోలో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అలాగే డీటెయిల్స్ కూడా ఇచ్చాను అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి జెన్యున్గా కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేసి తీసుకోవచ్చు. Okay, thank you.